ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TODAY TELANGANA న్యూస్ కు స్వాగతం.
సర్వే నెంబరు 94 కిషన్ నగర్. మరి నాది 1998లో కొన్నాడు సార్, 98లో కొన్నారు.
ఎవరు కొన్నారు?
నా భర్త సుంకి ఆశాలు.
ఓకే. ఓకే. ఎవరి దగ్గర కొన్నాడు?
మరి కోయడ కొమరయ్య దగ్గర కొన్నాడు నా భర్త. కోయడ కొమరయ్య కొన్నాడు. ల్యాండ్ కిషన్ నగరు 98లో కొన్నాడు. నన్ను కష్టాల పెడతాండ్రు ఎక్కడ కాకుండా.
ఇప్పుడు కొన్న తర్వాత ఏమైంది?
కొన్న తర్వాత ఇక రాస్తా, రిజిస్టర్ చేస్తా చేస్తా, బాగా దోస్తులు వాళ్ళు, దోస్తులు నమ్మిండు, అన్ని కాగితాలు చేసిండు. అస్సలు మేలు కాగితాలు, పెద్దల్లి గంగయ్య కాగితాలు, ఈ సాదా భయాన పైసలు ఇవన్నీ ముట్టినాయి. ఇవి పెట్టిండు. రిజిస్టర్ కాగా నేను ఈ కాగితాలు కొంచెం పోతా అన్నాడు. ఆ కాగితాలు కొంచెం పోలే. ఆ రిజిస్టర్కి రేపు మాపు చేస్తాను అనే వరకు నా భర్త చచ్చిపోయాడు. వీటితోటి నేను కష్టపడతాను సార్.
ఓకే.
నాకు
ఇప్పుడు ఏం జరిగింది? జాగా ఇప్పుడు నీ పేరు మీద లేదా?
అమ్ముకుంటూ అమ్ముకుంటూ వస్తాండ్రు. ఇక నా దొంగతనాన కోట్ల భూమి వేసినా కూడా
ఎవరు అమ్ముకున్నారు? ఇప్పుడు ఎవరు అమ్ముకున్నారు?
ఆ కోయడ కొమరయ్య అమ్మిండు.
వేరే వాళ్ళకి అమ్ముకున్నారు.
వేరే వాళ్ళకి అమ్ముతా అంటే ఇక జరుగుతూనే ఉన్నది. నాకు తెలియకుండా కోట్ల కేసు వేసినా కూడా కట్టనే నడుస్తుంది. ఆ దొంగతనాన నాకేమి తెలుస్తలేదు. వచ్చేసి నేను గోడలు పెట్టుకున్నా, అన్ని చేసుకున్నా.
గోడలు కట్టిన.
ఆ గోడల మీద అన్ని చేసినాక నా దాని మీద ఓ గేటు వారేసిండు. ఆ గేటు తీస్తే లొల్లి పెట్టిన పోలీసులు వచ్చారు.
ఎవరు కబ్జాలు ఎవరున్నారు?
కబ్జాలో ఇప్పుడు మన ఆయన ఎవరు తుర్కైన అబ్దుల్లా, కబ్జాల అబ్దుల్ ఉండి నన్ను రెక్కలు బట్టి నూకేసి కొట్టడానికి వచ్చిండు.
కోయడు కోయడు అబ్దుల్లా.
ఇప్పుడు మీకేం కావాలని కోరుకుంటారు?
నాకు న్యాయం కావాలి. నాకు మన ఒరిజినల్ కాగితాలు నా దగ్గర ఉన్నాయి. నాకు న్యాయం కావాలి. నాకు నలుగురు ఆడపిల్లలు, ఒక బాబు చిన్నోడు, పెద్దోడు అవు కదా, ఇవన్నీ చూసుకును నాకు న్యాయం కావాలి.
మేడం సుఖ వచ్చింది మున్సిపాలిటీ.
నా న్యాయం చెయ్యండి నాకు.
మేడం వచ్చింది మున్సిపాలిటీ.
నాకు న్యాయం.
ఇప్పుడు ఎవరు వచ్చారు ఇక్కడికి?
ఇక్కడికి అబ్దుల్ వచ్చి నన్ను అంగడి చేసి కొడతా.
ఇప్పుడు ఎవరు వచ్చారు?
ఇప్పుడు మేడం వచ్చింది, చూసుకున్నది పోయింది.
ఎక్కడి నుంచి వచ్చింది?
మున్సిపాలిటీ నుంచి, మున్సిపాలిటీ ఆఫీసు నుంచి వచ్చింది.
ఏమన్నారు? ఏమన్నారు?
నాకు కలెక్టర్ సాబు అందరు కలిసి నా గరీబురాలు న్యాయం చేయాలి.
మేడం ఏమన్నది మరి? వచ్చి న్యాయం చేస్తానా?
న్యాయం చేస్తా అన్నది ఇక మేడం కూడా.